హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెస్ జర్నీలో ఒక పవర్ఫుల్ స్టెప్ స్టార్ట్ చేస్తున్నాం. Chess openings. నీ మైండ్లో డౌట్ ఉండొచ్చు, ఓపెనింగ్స్ ఎందుకు నేర్చుకోవాలి? చెస్లో మిడ్ గేమ్, ఎండ్ గేమ్ అన్నీ కూడా మంచి ఓపెనింగ్స్తోనే స్టార్ట్ అవుతాయి. ఓపెనింగ్ స్ట్రాంగ్ అయితే మిస్టేక్స్ అవాయిడ్ చేస్తాం, బోర్డు కంట్రోల్ మనకు వస్తుంది, కాన్ఫిడెన్స్ డబుల్ అవుతుంది. టాప్ గ్రాండ్ మాస్టర్స్ కూడా 20 ఇయర్స్ ఓపెనింగ్స్ ప్రాక్టీస్ చేస్తారు. అంటే ఇంపార్టెన్స్ ఎంత అనేది అర్థమవుతుంది. Rule number 1, center control. పాన్స్ను E4, D4కి మార్చడం. బ్లాక్ అయితే E5, D5. Center capture వలన పీసెస్కి స్పేస్ వస్తుంది, అటాక్స్ ఈజీ అవుతాయి. Example E4, E5. Black అదే ప్యాటర్న్స్ ఫాలో చేస్తే మిడిల్ మనకే వస్తుంది. Rule number 2, fast development. Knights, bishops తర్వాత క్యాస్లింగ్. ఫస్ట్ 10 మూవ్స్లోనే మినిమం 3-4 పీసెస్ యాక్టివ్గా ఉంటే చాలు. ఎక్కువ పాన్ మూవ్స్ వద్దు, క్వీన్ ఎర్లీగా వద్దు, టైము వేస్ట్ అవుతుంది. Rule number 3, king safety. Beginners mistake, కింగ్ని మిడిల్లో వదిలేయడం. ఎర్లీలో క్యాస్లింగ్ చేస్తే కింగ్ సేఫ్, రూక్ ఓపెన్ ఫైల్లో యాక్టివ్ అవుతుంది. Common mistakes and punishment. Friends, beginners ఎక్కువగా చేసే మిస్టేక్, ఫస్ట్ పాన్ను H4 లేదా A4కి మార్చడం. అప్పుడు ఆపోనెంట్ సెంటర్ను క్యాప్చర్ చేస్తాడు. రిజల్ట్ అటాక్ వెంటనే లూజ్ అవుతుంది. Example H3, E5, F3, queen H3 check. ఓపెనింగ్లోనే king weak అయిపోతే డిఫెన్స్ కష్టం అవుతుంది. అందుకే ఇలాంటి మిస్టేక్స్ అవాయిడ్ చేయాలి. పీసెస్ను సెంటర్కి మార్చడం best. Don't memorize openings, understand the moves. Chess ఓపెనింగ్స్ను just memorise చేయడం రాంగ్. ప్రతి మూవ్కి రీజన్ తెలుసుకోవాలి. E4 అంటే సెంటర్ కంట్రోల్, నైట్ C3 అంటే నైట్ యాక్టివ్గా మిడిల్కి సపోర్టు. రీజన్ తెలుసుకుంటే ఆపోనెంట్ ప్లాన్ మార్చినా మనము కరెక్ట్గా రియాక్ట్ అవుతాం. Openings used by grand masters. Magnus Carlsen Italian Game. Viswanathan Anand Sicilian Defence. Karpov Caro-Kann.
టాప్ ప్లేయర్స్ అన్ని ఓపెనింగ్స్ నేర్చుకుని గేమ్ స్టార్టింగ్లోనే ఆపోనెంట్పై సైకాలజీ ప్రెజర్ క్రియేట్ చేస్తారు. మీ మైండ్లో ఒక విషయం ఫిక్స్ చేసుకోండి. గుడ్ ఓపెనింగ్ అంటే ఆ గేమ్ అప్పటికే గెలిచినట్టే. మీరు స్టార్టింగ్లో స్ట్రాంగ్ అయితే మిడ్ గేమ్లో కూల్గా ప్లాన్ చేయొచ్చు. ఎండ్ గేమ్లో ఈజీగా చెక్మేట్ చేయొచ్చు. Next steps in chess. Friends, ఇప్పుడు మీరు ఓపెనింగ్స్ బేసిక్స్ నేర్చుకున్నారు. నెక్స్ట్ క్లాస్లో middle game attacking plans plus counter attacks full డెప్త్లో నేర్పుతాను. అందుకే ఫుల్ వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చెస్ జర్నీలో మనం టుగెదర్ గ్రో అవ్వాలి.